హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు snake plant చాలా బంచ్ వచ్చింది. వర్షం పడటంలో బాగా మన దాకా ఎండిపోయింది, పచ్చి పచ్చి పచ్చగా ఉంది. దీంట్లో మనం ఏం చేస్తామంటే ఒక బేబీ ప్లాంట్ తీసుకొచ్చి సైజ్ చేసి ఇంట్లో కుండీలో పెంచుకుందాం. ఈ దీంట్లో చాలా పిలకలు అయితే తక్కువ ఉన్నాయి, కానీ ఈ పిలకల్లో ఇది స్ట్రాంగ్గా ఉంది. స్ట్రాంగ్గా ఉన్న పిలకని సపరేట్ స్ట్రాంగ్గా సపరేట్గా ఉంది. దీన్ని తీసి బయటకు తీసి రీపాటింగ్ చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు చూసారు కదా, ఇది బయటకు వచ్చేసింది. గుణపం పెట్టి తవ్వి కట్ చేస్తే నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం రీపాటింగ్ చేసుకుందాము. చూసారు కదా, ఇంత చాలా పొడుగ్గా ఉంది. ఇంట్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంది కాబట్టి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు ఈ స్నేక్ ప్లాంట్ని మంచి చిన్న కవర్లో, డిస్పోజబుల్ అంటే ఫుడ్ గ్రేడ్ కవర్స్ అనమాట, ప్లాస్టిక్ కాదు. రీసెంట్గా చేసిన స్టార్టింగ్ చేసిన కవర్లో నేను దీనిని ఇంట్లో పెట్టుకోవడానికి ఆ కవర్లో మట్టి అంతా స్టఫ్ చేసి దాంట్లో ఇప్పుడు దీన్ని ప్లాంట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ కవర్ ఉంది కదా, ఇదిగోండి ఈ కవర్లో గుండ్రంగా నీట్గా మట్టి పెట్టి దాంట్లో ఒక మొక్కనైతే పెట్టుకుందాము, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మట్టి వేసుకుందాం, సాయిల్ మిక్స్ అనమాట. దీంట్లో మనకి కోకోపీట్ అయితే లేదు, రైస్ హస్క్, మట్టి, అలాగే ప్రీవియస్గా కలిపిన కొంచెం మెన్యూరు, ఈ మూడు కలిపి వేస్తున్నాను. మెన్యూరు ఏంటంటే కొంచెం ఎక్కువ అవసరం లేదు, బాగా మొండి మొక్క ఇది, ఎలాంటి వాతావరణం పెరుగుతుంది. దీంట్లో అయితే ఇప్పుడైతే మట్టి స్టఫ్ చేసుకుందాము, ఓకేనా? ఆల్మోస్ట్ మొత్తం దీంట్లో మనం సాయిల్ అయితే ఫిష్ చే మొత్తం పెట్టేసుకున్నాం సాయిల్ని. కాకపోతే బ్యాగ్ చిన్నదయ్యేలా ఉంది, పర్లేదు ట్రై చేద్దాం. ఇలాగే లాస్ట్ టైం ఇలాగే చిన్న బ్యాగ్లోనే పెట్టాను నేను. చూడండి ఇది ఇలా ఉంది snake plant అయితే మనకి వెర్టికల్గా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ఈ మట్టిలో ప్లేస్ చేసేసి ఫిక్స్ చే ఇదిగోండి ఇలా పెట్టేసి మట్టిని స్టఫ్ చేస్తాను. ఇప్పుడు చూడండి మన మొక్క అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా టర్న్ చేస్తాను, నీట్గా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. చూసారా మన మనీ సారీ snake plant అయితే బాగా వచ్చేసింది. ఇదిగోండి స్నేక్ ప్లాంట్ని బాగా పెట్టేసా. పెట్టి కొంచెం టూ డేస్ కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత కొంచెం దిగుతుంది. వాటర్ పోసిన తర్వాత కింద హోల్ పెట్టడం మర్చిపోకండి, లేకపోతే కుళ్ళిపోతుంది. ఇదిగోండి వాటర్ పోసిన వెంటనే మనకి ఇలా కిందకి వెళ్ళింది. ఒక వన్ డే టూ డే ఆగిన తర్వాత దీంట్లో కొంచెం మట్టి పోసి ఒక పక్కకు పెట్టండి. పక్క వాటర్ అంతా డిహైడ్రేట్ వాటర్ అంతా ప్యాకెట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత తీసి ఇంట్లో పెట్టుకుంటే మీకు ఎటువంటి పురుగులు లేకుండా నీట్గా మీకు ఆక్సిజన్ అనేది మొక్క అయితే ఇస్తుంది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తాను. ఒకవేళ మీకు ఇలాంటి వీడియోస్ కనుక బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు ఇదేంటి ఇలాంటి మొక్కలు ఏమైనా కొనుక్కోవాలంటే అమెజాన్ అలాగే మీషోలో కూడా అమ్ముతున్నారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఓకే, ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వటం మర్చిపోకండి. Thank you.